బెంగాల్ అప్పుడు కూడా ఎక్కువే వస్తాయిగా, మధ్యప్రదేశ్ అప్పుడు కూడా ఎక్కువే వస్తాయిగా, రాజస్థాన్ అప్పుడు కూడా ఎక్కువే వస్తాయిగా, ఛత్తీస్గఢ్ ఇంకా ఎక్కువ వస్తాయిగా.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఏంది నీ ప్రాతిపదిక?
అదే గదా! హ్మ్.
అభివృద్ధి ప్రాతిపదిక. అభివృద్ధి ప్రాతిపదిక అయితే కనుక అభివృద్ధి లేని చోటే కదా రాజకీయ నాయకులు కావాల్సింది, ప్రజాప్రతినిధులు కావాల్సింది.
అవును. హ్మ్.
ఆ రూట్లో చూసిన వాళ్ళు అడగడంలో తప్పేం లేదు కదా.
హ్మ్.
సో దక్షిణాదిగా మనకు సీట్లు తగ్గితే తప్ప అందాం కరెక్ట్గా.
అవును.
మనకుండే పాతిక కంటే తగ్గిందా నిలదీద్దాం,
హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ వస్తే గ్యారంటీ సంతోషమే కదా. కాకపోతే నేనేమో ఒక లక్ష రూపాయలు ఆశ ఇచ్చాను, నాకు పదివేల రూపాయల లాటరీ వచ్చిందంటే ఎట్టా కుదురుద్ది?
అదే కదా!
వెంటనే వీళ్ళు ఏమంటారంటే అబ్బబ్బే జనాభాలకు సంబంధించిన లెక్కల ప్రకారం ఇది మనం అందరం పాటించాం.
హ్మ్. హ్మ్.
పాటించావు కదా, అందువల్ల ఏమైంది? నీ ఆస్తి ఒక కోటి రూపాయలు సంపాదించుకున్నాడు, నీ ఒక్క కొడుకే ఇస్తున్నావు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
వాడు అక్కడ ఐదుగురు కొడుకులకి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
అట్లాగే వనరులైన అంతే కదా. ఏం చేయాలి?
అవును. హ్మ్. హ్మ్.
వాడికి ఒకడికి ఇద్దరే, ఒకటే పుట్టాడు, ఇంకోటికి నలుగురు పుట్టారు కాబట్టి అందరికీ సమానంగా ఇవ్వమంటే ఒప్పుకుంటాడు ఈయన?
హ్మ్. హ్మ్. అవును.
ఒప్పుకోడు కదా.
హ్మ్. కానీ ఈసారి డీలిమిటేషన్ అనేది ఆహ్, కేంద్రంలో అంటే ప్రధానంగా మోడీకి, అమిత్ షాకి ఒక తలనొప్పి ఏమన్నా కాబోతుందా రేపొద్దున్న? నిజంగా వీళ్ళందరూ కలిస్తే?
ఏ సహజమండి, ఇది నొప్పి కాదు పాడు కాదు. కానీ ఇంతకుముందు చేశారు. మనకి ఇదివరకు విజయవాడలో కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య తెనాలి అనే ఒక పార్లమెంట్ సీటు ఉండేది. ఒకప్పుడు రోసే కూడా గెలిచాడు పార్లమెంట్.
హ్మ్.